హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మనం ఒడిశాలో ఉన్న కోణార్క్ టెంపుల్ అంటే సూర్య భగవానుడు మందిరం గురించి, వాటి కట్టడం వెనుక ఉన్న కథ గురించి మాట్లాడుకుందాం.
సూర్యుడు
ఆరోగ్య ప్రదాతగా భావించి పూజిస్తాం. వేరే ఏ ఇతర దేవదేవతలను విగ్రహాలు, చిత్రపటాల రూపంలో పూజిస్తూ ఉంటాం. కానీ ప్రత్యక్ష దైవమైన సూర్యుని మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం. సూర్యం కాంతి రూపంలో సూర్యుని అనుగ్రహం మనపై ప్రసరిస్తూనే ఉంటుంది. మన దేశంలో సూర్యానికి అనేక దేవాలయాలు ఉన్నప్పటికీ పంచసూర్య దేవాలయాలు భారతదేశంలో ప్రాచీన సూర్య దేవాలయాలు చాలా ఉన్నాయి. ఒడిస్సాలోని కోణార్క్ సూర్య దేవాలయం నుంచి మధేరాలోని సూర్య దేవాలయాల వరకు చాలా గొప్ప ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఈరోజు కోణార్క్ సూర్య దేవాలయం గురించి వివరంగా తెలుసుకుందాం. కోణార్క్ సూర్య దేవాలయం దేశంలోని 10 అతిపెద్ద దేవాలయాల ఒకటిగా విరాజిల్లుతున్నది. ఒడిస్సాలోని కోణార్క్ సూర్య దేవాలయం పూరి నగరానికి దాదాపు 23 మైళ్ళ దూరంలో చంద్రభాగా నది ఒడ్డున ఉంటుంది. ఒడిస్సాలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణలలో ఈ ఆలయం కూడా ఒకటి. కోణార్క్ అంటే కోణార్క్ అనే పదం రెండు పదాల నుంచి వచ్చింది. కోన అంటే మూల, ఆర్క్ అంటే సూర్యుడు అని అర్థం. ఈ రెండు కలిపి కోణార్క్ అనే పేరు వచ్చింది. భారతదేశం అనేక సాంస్కృతిక సాంప్రదాయాలకు ఆయువు పట్టు. రాజుల కాలం నుంచి నేటి వరకు దేశంలో ఎన్నో రకాల సంస్కృతులు అభివృద్ధి అయ్యాయి, అవుతూనే ఉన్నాయి. వీటికి గుర్తులుగా పురాతన ఆలయాలు, చారిత్రక కట్టడాలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒడిస్సా రాష్ట్రంలోని కోణార్క్ గురించి. సూర్య దేవాలయానికి ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతం ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో గుర్తింపు కూడా పొందింది. కోణార్క్ సూర్య దేవాలయం ఒడిస్సాలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణలలో ఒకటి. శిల్పకళ అద్భుతమైన ఈ ఆలయం 7 గుర్రాలు లాగిన సూర్య భగవానుడి రథాన్ని పోలి ఉండేలా నిర్మించారు. కోణార్క్ సూర్య దేవాలయం గురించి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధాన ఆలయ సముదాయంలోని భారీ సూర్య విగ్రహంపై సూర్యుని కిరణాలు పడే విధంగా నిర్మించారు. ఈ ఆలయాన్ని సూర్య భగవానుడి రథం ఆకారంలో నిర్మించారు. ఈ రథానికి 24 చక్రాలు ఉన్నాయి. 7 గుర్రాలు లాగుతున్నట్లు కనిపిస్తాయి. 7 గుర్రాలు వారంలోని 7 రోజులను సూచిస్తాయి. ఇక 24 చక్రాలు రోజులోని 24 గంటల్ని సూచిస్తాయి. హిందూ క్యాలెండర్లో శుక్లపక్షం, కృష్ణపక్షం ఉన్నందున మిగిలిన 12 కూడా వాటినే సూచిస్తాయి. సూర్యభగవానుడి విగ్రహం పూరి జగన్నాథ ఆలయంలో భద్రంగా ఉంది. ఫలితంగా ఈ ఆలయంలో దేవతా విగ్రహం ఇప్పుడు లేదు. ఇది కాలగమనాన్ని వర్ణిస్తుంది. కోణార్క్ సూర్య దేవాలయం రహస్యం.
ధర్మపాద అనే ఒక 12 ఏళ్ల బాలుడి ధైర్య త్యాగం మీద నిలుస్తుంది. వ్యాసం కోణార్క్ సూర్య దేవాలయం గురించి ఒక 12 ఏళ్ల బాలుడి చరిత్ర వివరిస్తుంది. దాని నిర్మాణ సమయంలో తన జీవితాన్ని త్యాగం చేసిన ధర్మపాద అనే 12 ఏళ్ల బాలుడి కథపై దృష్టి సారించింది. 13వ శతాబ్దంలో కళింగ రాజ్యానికి చెందిన రాజు నరసింహదేవ్ లంగూరియా రాజవంశాన్ని ఓడించిన తర్వాత కోణార్క్లో గొప్ప సూర్య దేవాలయాన్ని నిర్మించడానికి అతని తల్లి ప్రేరణ పొందింది. సుదీర్ఘ తపస్సు తర్వాత సూర్యభగవానుడు నయం చేసే కృతజ్ఞతగా ఒక చిన్న ఆలయాన్ని నిర్మించాలని అనుకుంది. నరసింహదేవ్ ఒక గొప్ప ఆలయాన్ని నియమించాడు మరియు నిర్మాణంలో సవాళ్లు ఉన్నప్పటికీ ప్రధాన వాస్తుశిల్పి కుమారుడు ధర్మపాద ఆలయ కలశాన్ని స్థాపించడానికి ప్రతిపాదించాడు. దానిని విజయవంతంగా పూర్తి కూడా చేశాడు. కానీ రాజు ఆగ్రహానికి భయపడి తన తండ్రిను మరియు కళాకారులను రక్షించడానికి ఆ 12 ఏళ్ల బాలుడు చంద్రభాగా నదిలో ప్రాణత్యాగం చేశాడు. అలా కోణార్క్ మందిరం నిర్మాణంలో 12 ఏళ్ల వయసు గల బాలుడు తన ప్రాణత్యాగం చేసి 12,000 మంది శిల్పిలను కాపాడాడని చరిత్ర చెబుతుంది. అలా చంద్రభాగా నది ఒడ్డున ఉన్న ఈ కోణార్క్ మందిరం వెనుక ఉన్న 13 ఏళ్ల బాలుడి కథ. ఇక ఈ ఆలయానికి వస్తే ఆరోగ్యం ఐశ్వర్యం. కోణార్క్ సూర్య దేవాలయాన్ని ఒక్కసారి సందర్శిస్తే చాలు, అన్ని రకాల అనారోగ్యాలు ఉపశమనం లభిస్తుందని విశ్వాసం. ఆరోగ్యమే కదా నిజమైన ఐశ్వర్యం. మరి ఇదేనండి కోణార్క్ టెంపుల్ గురించి వివరాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.